ధ్యానంలో కాస్మిక్ ఎనర్జీ అనేది ఎప్పుడు మన శరీరంలోకి ప్రవహిస్తుందో చూసాం. సో ఎప్పుడైతే మనము శ్వాస మీద ధ్యాస ఉంచి ఎప్పుడైతే ఆలోచనలు వచ్చినప్పుడు వాటిని కట్ చేస్తూ మళ్ళీ మళ్ళీ శ్వాసను గమనిస్తూ ఉంటే మెల్లమెల్లగా మన మనసు శూన్యమవుతుంది. ఆ శూన్యమైన మనసు బ్రహ్మరంధ్రాన్ని ఓపెన్ చేస్తుంది. తద్వారా విశ్వంలో ఉన్నటువంటి విశ్వమయ ప్రాణశక్తి మన శరీరంలోకి ప్రవహిస్తుంది. సో మనందరికి తెలుసు, మన శరీరం లోపల ఫిజికల్ బాడీ లోపల నరాలు ఉంటాయి. కానీ మరి ఈ విశ్వమయ ప్రాణశక్తి ప్రవహింపజేసే శరీరం ఏంటి, అవి ఎక్కడున్నాయి? 2,72,000 నాడులు అని చెప్తారు కదా, అవన్నీ ఎక్కడున్నాయి మనం తెలుసుకుందాం. ఫస్ట్ 2,72,000 నాడులు. ఈ నాడులు ఎనర్జీ ట్యూబ్స్. Energy tubes. ఈ నాడులు అంటే మనము నరాలు అనుకుంటాం, పొరపడుతూ ఉంటాం. ఈ నాడులు ఎనర్జీ ట్యూబ్స్ అంటే శక్తిని ప్రవహింపజేసే పైపులు లాంటివి. సో ఇవన్నీ మరి ఎక్కడుంటాయి? ఈ కనిపించే భౌతిక శరీరంలో ఉంటాయా? ఇంకెక్కడుంటాయి? సో దాని పేరే ఎథరిక్ బాడీ అంటాం. దాన్నే నాడీ మండల శరీరము అంటాం. సో ఆ etheric body, it's a part of physical body, etheric body. ఈ 2,72,000 నాడులన్నీ ఈ బాడీలో ఉంటాయి. సో మనకి ఇంకొక కాన్సెప్ట్ కూడా తెలుసు, షట్చక్రాలు, సహస్రారము, మొత్తం కలిపి 7. ఈ 7 అనే అంశాలు కూడా ఈ ఎథరిక్ బాడీలోనే ఉంటాయి. ఈ యొక్క షట్ చక్రాలు, 6 చక్రాలు, ఆజ్ఞాచక్రము, విశుద్ధ చక్రము, అనాహత చక్రము, మణిపూరక, స్వాధిష్టాన, మూలాధారం. ఈ 6 చక్రాలు ఎక్కడ ఉంటాయంటే ఈ ఎథరిక్ బాడీలో ఉంటాయి. ఎందుకు ఈ చక్రాలు ఎందుకు ఇక్కడే ఉంటాయి అంటే అసలు వాస్తవానికి అక్కడ చక్రాలు అనే కాన్సెప్టు పదము, మనం చక్రము అనే పదం వాడతాం. నిజంగా అక్కడ చక్రం అంటే తిరిగేది కదా, అక్కడ ఏదో ఫిజికల్ వస్తువు ఉందని మనం అనుకుంటాం, పొరపడతాం. కానీ అక్కడ ఆ చక్రము అని ఎందుకన్నారంటే దాన్ని అక్కడ ఎనర్జీ ఈ స్పైరల్ లెవెల్లో తిరుగుతూ ఉంటుంది కాబట్టి చక్రము అన్న పిలుస్తాం. అక్కడ ఎనర్జీ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఉంటుంది. సో ఫస్ట్ మన శరీరం లోపలికి ఎనర్జీ ప్రవహించింది కదా, ఆ ప్రవహించినటువంటి ఎనర్జీ ముందు ఈ 6 చక్రాలకి అందించబడుతుంది. ఆజ్ఞాచక్రము, విశుద్ధ, అనాహత, మూలాధార, స్వాదిష్టాన, ఇది మణిపూరక. మూలాధార చక్రం. ఇవి మన శరీరంలో ఉన్నటువంటి 6 చక్రాలు. వీటిని మనం ఏమంటున్నామంటే ఎనర్జీ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్. మన లోపలికి వచ్చినటువంటి కాస్మిక్ ఎనర్జీ ఒక్కొక్క చక్రంలోకి ప్రవహిస్తుంది. ఒక్కొక్క చక్రానికి దాని చుట్టుముట్టు కొన్ని ఆర్గాన్స్ దాని పరిధిలో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఆజ్ఞా చక్రం, అంటే మనకు ఇక్కడ భ్రుకుటి మధ్యలో ఉంటుంది. ఈ చక్రాన్ని తీసుకుంటే దీని యొక్క పని ఏంటంటే ఈ దీని యొక్క పరిధిలో ఉన్నటువంటి అన్ని ఆర్గాన్స్కి ఎనర్జీని సప్లై చేయడము ఈ యొక్క ఆజ్ఞాచక్రం యొక్క పని. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఆజ్ఞాచక్రం దగ్గరికి శక్తి వచ్చిందనుకోండి, అదేం చేస్తుంది? ఈ చుట్టుముట్టున్నటువంటి ఆర్గాన్స్ ఏమున్నాయి? కళ్ళున్నాయి, చూడడము, తర్వాత శ్వాస, మన ముక్కు స్మెల్ చూడడము, శ్వాస తీసుకోవడము, తర్వాత ఇక్కడున్న బ్రెయిన్, చెవులు, ఈ ఫంక్షన్స్ అన్నీ కూడా, మొత్తం తలలో ఉన్నటువంటి ఫంక్షన్స్ అన్నీ కూడా ఆజ్ఞాచక్రం యొక్క పరిధిలో ఉంటాయి. సో ఫస్ట్ మన శరీరం లోపలికి వచ్చిన ఎనర్జీ ఈ విధంగా 6 రకాలుగా 6 చక్రాలకి డిస్ట్రిబ్యూట్ చేయబడుతుంది. ఒక కంపెనీలో తయారైనటువంటి ప్రోడక్టు ఆ అన్ని డిస్టిక్ల్లో ఉన్నటువంటి మెయిన్ హెడ్ క్వార్టర్స్కి వచ్చిన తర్వాత రిటైల్స్ ఆ షాపుల్లోకి ఎలాగైతే సప్లై చేయబడుతుందో, సేమ్ ఇక్కడ కూడా మన ఎనర్జీ, విశ్వంలోంచి తీసుకున్నటువంటి ఎనర్జీ ఆజ్ఞాచక్రంలోకి, విశుద్ధలోకి, అనాహత, మణిపూరక, స్వాధిష్టాన, మూలాధార చక్రం, ఈ చక్రంలోకి ప్రవహింపజేయబడుతుంది. వీటిని అందుకే ఏమంటున్నాం మనం? Energy distribution centres. మరి ఈ యొక్క 6 చక్రాల లోపల ఉన్నటువంటి ఎనర్జీ దేని గుండా ప్రవహిస్తుంది? మనం ఇంతకుముందు అనుకున్నాం కదా, లోపల ఇంకొకటి ఎథెరిక్ పొర ఉంది అని చెప్పేసి, ఫిజికల్ బాడీకి ఆనుకొని ఒక పొర ఉంది, దాన్ని నాడీ మండల శరీరము అంటున్నాం. 2,72,000 నాడులు ఉన్నాయి. ఆ నాడుల గుండా ఈ చక్రాలు ఈ శక్తిని ప్రవహింపజేసి ఆ ఆర్గాన్కి ప్రవహింపజేస్తాయి.
సో ఈ విధంగా మనం విశ్వమయ శక్తిని, ప్రాణశక్తిని తీసుకున్నప్పుడు ఒక్కొక్క చక్రము శక్తిని గ్రహించి ఆ శక్తి మిగిలినటువంటి అన్ని ఆర్గాన్లకు అందింపబడి ఆ ఆర్గాన్స్ అన్ని చక్కగా పనిచేసి శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఇప్పుడు చెప్దాం, మనం ఒక విషయాన్ని కన్క్లూడ్ చేద్దాం. మన శరీరం యొక్క ఆరోగ్యం, మన ఉత్సాహం, మనం దిగులుగా ఉండకుండా చక్కగా యాక్టివ్గా ఉండడం, రోజంతా చక్కగా పని చేసుకుంటూ ఉండడం, సరిగ్గా మైండ్ పనిచేయడం, ఉత్సాహంతో ఉండడము, ఆత్మవిశ్వాసంతో ఉండడం, పనులన్నిటినీ ఏమాత్రం అలసట లేకుండా పని చేసుకుంటూ ఉండడం, ఏకాగ్రతతో ఉండడం, ఇవన్నీ కూడా మొత్తము ఈ యొక్క ప్రాణశక్తి మీదనే, విశ్వమయ శక్తి మీదనే ఆధారపడి ఉంది. ఒకవేళ కనుక ఇక్కడ నుంచి వచ్చినటువంటి ఎనర్జీ ఇక్కడికి కొద్ది కొద్దిగానే వచ్చిందనుకోండి, ఆజ్ఞాచక్రానికి 100 ఇవ్వాల్సింది ఓన్లీ 50% కనుక మనం ఇస్తే ఏమవుతుంది? తన చుట్టూ ఉన్నటువంటి ఆర్గాన్స్కి తగినంత ఎనర్జీని అది అందివ్వదు, సరిగ్గా కళ్ళకి ఎనర్జీ అందివ్వదు. అప్పుడేమవుతుంది? కళ్ళు సరిగ్గా పనిచేయవు, చెవులకి సరిగ్గా ఎనర్జీ అందదు. ఎందుకు? ఎనర్జీ ప్రవాహమే తక్కువగా ఉంది. మన శరీరంలో శక్తి నిలువలు ఎక్కువ లేవు, ఉన్నదాన్నే అవి పంచుకుంటాయి ఈ చక్రాలన్నీ. సో ఆ తక్కువ ఎనర్జీ వల్ల ఏమవుతుందంటే కొన్ని ఆర్గాన్స్కి ఎనర్జీ అందదు. ఆ ఎనర్జీ ఎప్పుడైతే ఏ ఆర్గాన్కి అయితే అందదో, ఏ మార్గంలో అయితే ప్రవాహం ఆగిపోయింది, అక్కడ ఎనర్జీ బ్లాక్స్ ఏర్పడతాయి. ఎనర్జీ బ్లాక్స్ వీటిని ఏమంటామంటే జబ్బులు. ఈ ఎనర్జీ బ్లాక్స్ ఎక్కడ ఏర్పడతాయి? నాడీ మండల శరీరంలో ఏర్పడతాయి. ఎందుకు ఏర్పడుతున్నాయంటే తగినంతగా ఎనర్జీ నిల్వలు మన శరీరంలో లేవు. ఎందుకు అనేది అది వేరే కారణం. మనం వేస్ట్ చేసుకుని ఉండొచ్చు, మనం ఎప్పుడు ఆలోచిస్తూ అసలు విషమయ శక్తిని తీసుకోకపోవచ్చు, మనం తినడం ద్వారా వచ్చిన శక్తి కొంచెమే అయి ఉండొచ్చు, ఏదన్నా కారణం కావచ్చు. మన దగ్గర నిజంగా తగినంత శక్తి లేదు. శక్తి లేకపోతే ఏమవుతుంది? ఈ వీటికి కూడా శక్తి తగినంత అందదు. అప్పుడు ఈ ఆర్గాన్లకు కూడా శక్తి అందదు. ఆ నాడీ మండలాల్లో ఉన్నటువంటి ఆ ట్యూబ్స్ అన్నీ మూసుకుపోతాయి. ఇప్పుడు ఒక సగటున ఉన్నటువంటి మానవుని శరీరం కనుక స్కాన్ చేస్తే 70 to 80% మొత్తం బ్లాక్స్ ఏర్పడి ఉన్నాయి. అంటే తగినంత ఎనర్జీ సరిగ్గా ఫ్లో అందట్లేదు. ఒక ఇంట్లో సరిగ్గా డబ్బు లేకపోతే ఆర్థికంగా మనం అంతా కుప్పకూలిపోవడం ఎలాగో, ఫిజికల్ బాడీలో రక్తనాళాలలో రక్తం ప్రవహించడం గడ్డగట్టినప్పుడు కొన్ని శరీర భాగాలు పనిచేయకుండా ఎలా పోతాయో, సేమ్ ఈ యొక్క ప్రాణమయ శరీరంలో ఎప్పుడైతే ఎనర్జీ బ్లాక్స్ ఏర్పడతాయో అవి జబ్బులుగా మారతాయి. దీన్నే సైకోసోమాటిసిటీ అంటాం. ఫస్ట్ ఎథరిక్ బాడీలో మీ జబ్బులు ఏర్పడతాయి, తర్వాత ఫిజికల్ బాడీలోకి వస్తాయి.
సో మన శరీరం లోపల ఉన్నటువంటి ఈ ఎనర్జీ సిస్టమే మన యొక్క ఆరోగ్యానికి, ఏకాగ్రతకి, మనం ఉత్సాహానికి, మన ఆత్మవిశ్వాసానికి, మన మెమరీ పవర్కి, రకరకాల యాక్టివిటీస్ అన్నింటినీ రెగ్యులేట్ చేసేదే ప్రాణశక్తి. ఈ ఎనర్జీ సెంటర్స్, ఈ 2,72,000 నాడులు, ఇదంతా కూడా మనం సగటు మానవుని తీసుకొని స్కాన్ చేస్తే మొత్తం అశుద్ధిగా ఉంది. కాబట్టి వాడికి దిగులు, వాడికి ఆలోచన సరిగ్గా ఉండదు, డ్యూయల్ మైండ్, నెగటివ్ థాట్స్, ఎప్పుడు అలసిపోతుంటారు, ఉత్సాహం ఉండదు, విశ్వాసం కోల్పోతుంటాడు, ఏ పనిని సరిగ్గా చేయడు, సోమరిగా ఉంటాడు. ఈ అన్నింటికి కారణం ఏమనుకుంటాం అంటే ఒకటో రెండో అనుకుంటాం మనం. కానీ మూలంలోకి వెళ్ళి చూస్తే lack of sufficient cosmic energy. మరేం చేయాలి? ఆ కాస్మిక్ ఎనర్జీ ఏదైతే తక్కువగా ఉందో దాన్ని మనం చక్కగా ధ్యానం చేసి మనసును శూన్యం చేసుకున్నప్పుడు ఎంతో కాస్మిక్ ఎనర్జీ మనం తీసుకోవచ్చు. తీసుకున్నటువంటి కాస్మిక్ ఎనర్జీ చక్కగా ఈ చక్రాలకు అన్ని పూర్తి స్థాయిగా తగినంతగా అంటే 100% అందితే, దీనికి 100%, దీనికి 100%, అన్ని చక్రాలకు 100% అందితే ఫిజికల్, ఎమోషనల్, మెంటల్ ఈ మూడు స్థాయిల్లో అంటే మానసిక, శారీరక, ఉద్వేగిక స్థితుల్లో నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు అని అర్థం. సంపూర్ణ ఆరోగ్యం అంటారు దీన్ని. సో సంపూర్ణ ఆరోగ్యం మీకు ఎలా వస్తుంది అంటే మందుల వల్ల రాదు, గుళ్ళ చుట్టుముట్టు తిరిగితే రాదు, ట్యాబ్లెట్లు వేసుకొని ఆ ఉపవాసాలు ఏదో చేస్తూ ఫుడ్ వల్ల వస్తుంది అనుకుంటాం మనం ఆరోగ్యం. నువ్వు ఎంత ఫుడ్ తీసుకున్నా నువ్వు సంపాదించే ఎనర్జీ కొంచెమే, it is limited. దాన్ని మనం ఎప్పుడో వేస్ట్ చేస్తాం, అనవసరంగా చూడడం వల్లనో, తినడం వల్లనో, ఇంకోటి చేయడం వల్లనో వేస్ట్ చేస్తాం. మరి నిజంగా మన జీవితంలో మనల్ని ఎక్కువగా నడిపిస్తున్నది ఏంటంటే ఈ యొక్క నిద్రలో వచ్చే శక్తి, అప్పుడప్పుడు మనసు శూన్యమైనప్పుడు వచ్చే విశ్వమయ ప్రాణశక్తి. ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళు చక్కగా ఈ శక్తిని ఎంత కావాలంటే అంత, ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకోగలరు. సో అప్పుడు మీ యొక్క ఈ యొక్క సంపూర్ణ ఆరోగ్యం అనేది ధ్యానం ద్వారా చక్కగా ఆరోగ్యం అనేది మీకు పొందుతూ ఉంటారు. మొట్టమొదటి బెనిఫిట్ ఏకాగ్రత పెరుగుతుంది. ఏకాగ్రత అంటే మీ బ్రెయిన్లో ఉన్న సెల్స్ అన్నిటినీ సరిగ్గా పనిచేయించడం, మీ మైండ్ను ఫోకస్గా ఉంచుకోవడం, డ్యూయలిజం లేకుండా ఉండడం, ఇది కూడా ప్రాణశక్తి యొక్క ఫంక్షనే. ప్రతి దానికి భౌతిక శాస్త్రంలో ఒక సూత్రం ఉంది, everything is an energy. If you want to move a finger, if you want to see, if you want to listen, if you want to Think, you need a lot of energy. శక్తి లేకుండా ఏమీ జరగదు. Everything is form of energy. So ప్రతిదీ శక్తి మీదే ఉంది. మరి ఈ శక్తిని అపారంగా తీసుకోవాలంటే we have to do meditation, Anapanasati ధ్యానం. సో ఇది కాన్సెప్టు. ఇవాళ మనం ధ్యానం సరి అయిన పద్ధతిని తెలుసుకున్నాం. తర్వాత ధ్యానం చేసినప్పుడు మనసు యొక్క ఆలోచనలు తగ్గి మనసు చిత్తవృత్తి నిరోధం జరిగినప్పుడు ఈ విషయంలో ఉన్నటువంటి కాస్మిక్ ఎనర్జీ మన శరీరంలోకి ప్రవహిస్తుంది. ప్రవహించిన తర్వాత ఈ యొక్క ఎథరిక్ బాడీ లోపల 2,72,000 నాడుల్లోకి ఫస్ట్ చక్రాల దగ్గరకు వచ్చిన ఎనర్జీ 2,72,000 నాడుల్లో ప్రవహింపజేస్తూ మిగిలిన ఆర్గాన్స్ అన్నిటినీ పనిచేయిస్తూ ఉంటుంది. ఒకవేళ తగినంత ఎనర్జీ మనకు లేకపోతే కొంత కొంత ఎనర్జీ ఇవ్వబడుతుంది. అప్పుడు అన్ని ఆర్గాన్స్కి ఎనర్జీ అందదు. ఏ ఆర్గాన్స్కి అయితే సరిగ్గా ఎనర్జీ అందదో అవన్నీ బ్లాక్ అయిపోయి అక్కడ జబ్బులు వస్తాయి. వాటినే కళ్ళు పనిచేయట్లేదు, కీళ్ళ నొప్పులు ఉన్నాయి, లివర్ సరిగ్గా పనిచేయట్లేదు. లివర్ సరిగ్గా పనిచేయకపోవడానికి కారణం ఏంటంటే ప్రాణశక్తి దానికి సరిగ్గా అందలేదు. మరి దానికి సరిగ్గా ప్రాణశక్తి అందిస్తే అది చక్కగా పనిచేస్తుంది. సో అన్ని జబ్బులను తగ్గించుకొని సంపూర్ణ ఆరోగ్యం పొందాలంటే we have to take a lot of energy. ధ్యానం ద్వారా ఫ్రీగా ఎంతో కాస్మిక్ ఎనర్జీని మనం పొందొచ్చు. ఈ విధంగా మనం సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతాం. This is the energy system which is going on inside. So next మళ్ళీ ఇంకొక టాపిక్తో కలుసుకుందాం. Thank you very much.